Hi, hello, welcome again and welcome back to Being Suchi. ఎలా ఉన్నారు? కోజీ వింటర్ మార్నింగ్స్ లేచి స్కూల్కి పిల్లల్ని పంపించి మీరు ఆఫీసెస్కి వెళ్తూ చాలా లేజీగా ఉంటుందా, యాక్టివ్గా ఉంటున్నారా? కామెంట్ చేయండి. వెల్, నేనైతే ఈ వీక్ ఎలా గడిచింది అన్నది స్నిప్పెట్స్ మీతో షేర్ చేసుకుంటాను. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒక పర్టిక్యులర్ డే, మేబీ ట్యూస్డే అనుకుంటా, స్ట్రాబెర్రీ ఉన్నాయి, మిల్క్ ఉన్నాయి, అందుకని బ్లెండ్ చేసేసాను శుభ్రంగా. తినమని ఇస్తుంటే గంటలు గంటలు తింటోంది, విసుకొస్తుంది అని చెప్పి. సో కొనడం అయితే రెగ్యులర్గా వీక్లీ 3 టైమ్స్ కొనిపిస్తుంది. తాగడం తినడంలోనే కొంచెం పేచీ అయిందనమాట. సో కొంచెం ప్రజెంటేషన్ ఉంటే చాలా ఇంట్రెస్ట్గా తింటుంది అని చెప్పి హెర్షీస్ సిరప్ గ్లాస్లో ఈ విధంగా వేసి just strawberries milk and spoon full of powdered sugar ఉంటే కేక్కి చేసిన దాంట్లో యాడ్ చేసా అంతే. మరి ఆ సవర్నెస్ ఉండకుండా ఉండాలని చెప్పి. చూసారు కదా ఎంత బాగుందో. ఇక్కడైతే నేను ప్రణవ్య డైరీలో సైన్ చేయి అంటే నేను డైరీ అన్న మాట వినిపించుకోకుండా సైన్ పెట్టు సైన్ పెట్టు అంటుంటే మేబీ దాని మీద ఈ కెఫేస్లో వాటిలో కాఫీ షాప్స్లో ఏదో ఒక సింబల్స్ అలా ఇస్తారు కదా, అట్లా అడుగుతుందేమో అనుకున్నా. తీరా చూస్తే మీకు అర్థమవుతుంది, వినండి. నేను ఇక్కడేమో పి అని సైన్ లాగా పెట్టించాను అనమాట. తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే అమ్మ డైరీలో సైన్ పెట్టాలమ్మా అని చెప్పింది. నాకు ఎంత నవ్వొచ్చిందో ఆ రోజంతా కూడా. సమ్టైమ్స్ మనము ఇలా ఎందుకు చేస్తూ ఉంటామో అర్థం అవ్వదు.
Amma, I love you. I love you, mommy.
ఎందుకో?
Because P పెట్టా. It is
నువ్వు సైన్ పెట్టమంది డైరీలోనా? నాకు తెలియక మిల్క్ షేక్ మీద పెట్టా, సారీ.
Okay. నేను మిల్క్ షేక్ పెడితే కూడా ఓకే.
ఓకేనా? హోంవర్క్ అయిపోయిందా? ఓన్లీ వన్ హోంవర్క్ ఉందా?
2 maths evening.
Maths కూడా ఇప్పుడే చేసేసా అంటే ఈవినింగ్ సంగీతం అయిపోయాక పడుకుందాం.
డిన్నర్ చేస్తూ తింటా.
ఏదో వచ్చే. ఈ వీడియో చూస్తుంటే అర్థమైంది ఇది పర్టికులర్ మండే ఈవినింగ్ అనమాట. సో ఆ రోజు డిన్నర్కి నేను మైదా పిండి బోండా చేశాను అనమాట, instead of rice and curry and all. యాక్చువల్గా స్ట్రాబెర్రీ సిరప్ తాగిన తర్వాత ఇంకా ఆకలేస్తుంది అంది. స్నాక్ చేస్తాను అంటే నేను స్నాక్ డిన్నర్లా తింటాను, ఇప్పుడు తినను, డాన్స్కి వెళ్తాను అందనమాట. సో అది డాన్స్కి 5 to 6 వెళ్తుంది. 6 తర్వాత మళ్ళీ మ్యూజిక్కి కూర్చుని పోతాను నేను 6:15 to 7:30 అని చెప్పి వేసేసి రెడీగా ఉన్నాను అనమాట. మీరు అనొచ్చు నీకు ఈ జన్మలో ఆ బాండి మార్చే ఉద్దేశం లక్షణం లేదా అని. వెల్, కొన్ని కొన్ని లైఫ్లోంచి తొలగించలేకపోతూ ఉంటాను నేను. అది ఎంత దాచినా బయటకు వస్తుందండి, నాకు అర్థం కాని విషయం అదే. సో వెళ్ళేటప్పుడు ఒక్కటి తినేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది అనమాట డాన్స్కి. వచ్చిన తర్వాత కంప్లీట్గా ఆ రోజు డిన్నర్ ఇదే. మిల్క్ తాగుతుంది కాబట్టి నాకేం ప్రాబ్లం లేదు, రైసే తినాలి అన్న. ఈ సౌత్ ఇండియన్ రైస్ ఇది నాకు లేదు ఆ ట్యాగ్. సో ఇది ట్యూస్డే మార్నింగ్ లంచ్ బాక్స్కి దోశ విత్ అల్లం పచ్చడి, some peri peri makhana and carrot fry. Makhana అసలు తినదేమో అనుకున్నాం, స్లోగా స్టార్ట్ చేసాం. ఉప్పు లేకపోయినా తింటుంది, ఉప్పుతోనా తింటుంది, ఎలా ఉన్నా కూడా మఖానా అయితే తినడం అలవాటైంది ప్రణవ్యకి. దానివల్ల లేస్ లాంటివి, కుర్కురే లాంటివి మా ఇంట్లో బేసిక్గానే కొనిపెట్టిన, ఎప్పుడో ట్రిప్స్కి వెళ్ళేటప్పుడు తప్ప. ఈ మధ్య ట్రిప్స్కి కూడా ఇవే పట్టుకెళ్తున్నాం. ఇప్పుడైతే వెడ్నెస్డే మార్నింగ్ రొటీన్ చూడండి. నిన్న వెడ్నెస్డే లంచ్లోకి నేను బీరకాయ, టొమాటో, పచ్చిమిర్చి ఇలాగా ఆయిల్లో వాడ్చి పచ్చడి, అదంతా ఆయిల్ కాదు, నేను ఆయిల్ జస్ట్ ఫ్యూ డ్రాప్సే వేసాను, ముక్కల మీద ఆయిల్ వేసాను అనమాట. సో that ఉప్పు అంతా వేసిన తర్వాత వాటర్ వచ్చేసాయి, అది ఊజ్డ్ అవుట్ వాటర్. అది ఇంకిన తర్వాత గ్రైండ్ చేసేస్తాను. దేవుడికి బుధవారం కాబట్టి ఉండ్రాళ్ళు వేసి నైవేద్యం పెట్టుకున్నాను. మీరు నమ్మితే గనక ప్రతి వారం చేయలేకపోయినా మీ మనసులో ఏదైనా కోరిక ఉన్నప్పుడు అది బలంగా అవ్వాలనుకున్నప్పుడు ఇలా ఉండ్రాళ్ళు నైవేద్యం పెడతానని మొక్కుకొని 11, 21, కనీసం 5 అయినా ఖచ్చితంగా పని అవుతుంది. సో నాకు ఇప్పుడు బుధవారం చక్కగా పూలన్నీ పెట్టి దేవునికి నైవేద్యం అన్నీ పెట్టుకున్న తర్వాత ప్రణవ్య లంచ్ బాక్స్ చూపిస్తాను, ఏం ప్యాక్ చేశాను అన్నది. సో నేనైతే లంచ్లోకి బీన్స్ ఫ్రై, టొమాటో దోసకాయ పప్పు, బీరకాయ టొమాటో పచ్చడి చేశాను లంచ్కి చుట్టాలు వస్తున్నారని చెప్పి. అండ్ ఉండ్రాళ్ళు ఎలాగో ఉన్నాయి కాబట్టి అవి కూడా పెట్టేద్దాంలే అని. ప్రణవ్యకైతే ఇన్ని ఐటమ్స్ అయితే తను తినదు. బ్రేక్ఫాస్ట్ కింద ఎర్లీగా లేచింది ఆ రోజు. సో 6 o'clockకే లేవడం వల్ల దానికి ఆకలి వేసింది మిల్క్ తాగినా కూడా, అందుకని ఎర్లీ బ్రేక్ఫాస్ట్ ఇంట్లో తింది అని చెప్పి బాక్స్లోకి స్ట్రాబెర్రీస్, బీన్స్ ఫ్రై అండ్ స్నాక్కి న్యూట్రీ చాయిస్ బిస్కెట్స్ అనుకుంటా పెట్టా. సో మార్నింగ్ సీన్స్ అయితే ఇలా ఉంటాయి. Messy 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 house. I'm also a messy mama అనమాట, అటు ఇటు పని చేస్తూ. బై 6:45 వంట అంతా అయిపోయింది. ఇంత పొద్దున్నే ఎందుకు వండావు, ఎప్పుడో లంచ్కి వస్తారు కదా అంటే, నాకు ఆఫ్టర్ ప్రణవ్యాన్ని దింపిన తర్వాత నేను ఏ పని చేయలేను, I will become so numb అనమాట అప్పుడప్పుడు. సో బేసిక్గా ఏమైనా బట్టలు ఆరేసేవి అవి ఉంటే చూసుకుంటా, ఏమైనా చిన్న చిన్న డస్టింగ్స్ లాంటివి. నాకు వంట ఆ ఫ్లోలో మార్నింగ్ చేసేస్తేనే నచ్చుతుంది. రైస్ ఎలాగో వేడిగా ఉంటుంది కదా, ఇవి కావాలంటే అప్పుడు వార్మప్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఎందుకో నిన్న వండేసాను. ఎంత చాలా టేస్టీగా వచ్చాయో అసలు రెసిపీస్ అన్నీ కూడా. సో యూజువలీ ఫోన్ అడుగుతుంది మా అమ్మ, ఏమి ఫోన్ చూడదు అని చెప్పను నేను. సో ఫోన్ అవాయిడ్ చేసేస్తాము. అలాంటప్పుడు ఒక బుక్ ఏదైనా పక్కన పెట్టుకుని చదువుకుంటూ తింటుంది.
చూస్తున్నారు కదా, ఇది నిన్నటి లంచ్ బాక్స్. పెద్దగా మావి ఫ్యాన్సీగా ఏమీ ఉండదండి. 10 o'clock బ్రేక్కి ఫ్రూట్, బస్సు 3:10కి వస్తుంది కాబట్టి I mean ఎక్కి కూర్చుంటుంది, 4 దాకా రాదు. సో ఆ గ్యాప్లో తినడానికని ఏదో ఒకటి పెడుతూ ఉంటాను. పెట్టద్దమ్మా అందరూ అడుగుతున్నారు అని చెప్తోందనమాట. సో ఈ మధ్య ఆడుకోవట్లేదు ఎవరితో, సో బోర్ కొట్టేస్తోందని చెప్పి ఇలా క్రాఫ్ట్ ఏదైనా స్టార్ట్ చేసింది. ఎండిఎఫ్ బోర్డులు ఉంటే ఆ మిగిలిపోయిన మౌల్డెడ్ క్లేతో ఈ ఫ్లవర్ నేను చేసుకున్నాను అనమాట. మనం మన పిల్లలతో కూర్చుని పక్కన చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఇంట్రెస్టింగ్గా చేస్తారనమాట. స్టడీ టేబుల్ మీద అంతా క్లే కలిపి అదంతా చేసాం కదా, మెస్సీ మెస్సీ అయిపోయింది అది కూడా. బేస్ కోట్ కింద మొత్తం వైట్ ఫిల్ చేసేసుకుని అది డ్రై అయిన తర్వాత అప్పుడు మనకు కావాల్సిన కలర్ చూస్ చేసుకుని మనం పెయింట్ చేసుకోవచ్చు. అది ఈరోజు థర్స్డే అయితే నేను ఫినిష్ చేశాను, మీకు షేర్ చేస్తాను అది కూడా. బేస్ అయితే బాగా కంప్లీట్గా డ్రై అవ్వాలి. మా ఇంటి నేమ్ బోర్డ్ ఏదైతే చేశానో ఆ పద్ధతిలోనే నేను ట్రై చేశాను అనమాట. మీకు ఇంకా కొత్తగా చెప్పడానికి ఏం లేదు. ఆఖరి మార్గశిర లక్ష్మీవారం కదా, ప్రతి వారం లాగే బంతి దండలు గుచ్చుకున్నాను. గుచ్చి చక్కగా ఇవన్నీ స్విగ్గీలో 8 రూపీస్కి ఒక్కొక్క బంతి ప్యాకెట్ వచ్చింది. ప్యాకెట్కి 16 to 18, 12 అలా ఉన్నాయన్నమాట. సో సైజెస్ని బట్టి ఒక ఆరెంజ్ 2 ఎల్లో ప్యాకెట్స్ తెస్తే మా గుమ్మానికి బాగా వచ్చిందనమాట. గుచ్చేసుకున్నాను. ఇదంతా కూడా మార్నింగ్ ఆఫ్టర్ ప్రణవ్య వెళ్ళిన తర్వాత చేసుకునే పనులు. ఎండిఎఫ్ కూడా వైట్ పెయింట్ వేసి ఆరపెట్టాను కదా. ఇంకా అరౌండ్ 11 o'clock నాకు ఒక చిన్న ఆర్డర్ వచ్చింది. హాఫ్ కిలో కందిపప్పు, సారీ హాఫ్ కిలో కందిపొడి అండ్ హాఫ్ కిలో అల్లం పచ్చడి అని. మా గెస్ట్ రావడానికి ఎలాగో టైం పడుతుంది లంచ్కి అని చెప్పి స్టార్ట్ చేసా. ఇలాగ వండుతున్నప్పుడు ఎప్పుడు వెనకాల ట్యూబ్ కట్ అయ్యి అంటుకుందో తెలియదు, నేను చూసుకోలేదు. లో ఫ్లేమ్లో నడుస్తుంది కాబట్టి సరిపోయింది. ఏంటి ఇది ఇంత మసి పట్టింది అనుకున్నా. యూజువలీ వెలిగితే వెనక పైప్ ఈ మధ్య కొంచెం అప్పుడప్పుడు అది కూడా వెలుగుతోంది. అప్పుడు బమ్మని ఒక సౌండ్ కూడా వస్తుంది ఆన్ అయినట్లు. నిన్న అది కూడా రాలేదు. సో సురక్ష పైప్ అది వేస్తారు కదా, గ్యాస్ వాళ్ళకైతే అప్డేట్ చేశాను, ఇవాళ రావాలి. ఈ వీడియో ఎడిట్ చేసే టైంకి అయితే ఇంకా రాలేదు. సో డేంజర్ అయితే ఏం లేదు, ఎందుకంటే సిలిండర్స్ మావి బయటే ఉంటాయి. బట్ ఎప్పటికైనా అది రిస్క్ అనమాట. ఇంకా సీన్ కట్ చేసేసేసి ఈ సీన్ యాడ్ చేసాము ఇక్కడ. ఏం లేదు, ఇంకా నిన్న అదంతా డే ఏం షూట్ చేయలేదు, గెస్ట్లతోనే అయిపోయింది. ఇవాళ లక్ష్మీవారం, అమావాస్య కూడా కలిసి వచ్చింది. మంత్ ఎండింగ్ అనమాట, మార్గశిర మాసం. తమిళనాడులో చాలా బాగా చేసుకుంటారండి వాళ్ళు, కచేరీస్ అవన్నీ కూడా ఉంటాయి. మనకి ఇక్కడ అంతా ముగ్గులు అవి వేసుకుంటాం కానీ మనము. సో ఇవాళ అయితే నేను ఇదేదో గూగుల్ ముగ్గు చూసి వేసుకున్నా. గడపకు పసుపు రాసేసాను, పూజ చేసుకుని దీపం ఇంట్లో బయట పెట్టాను.
నైవేద్యం కింద యాక్చువల్గా ఏదైనా దోశ కానీ వడ కానీ వేయాలి. నేను రేపు పొంగల్ కోసం ఊరెళ్తాను కాబట్టి ఇంకేం బ్యాటర్ రుబ్బలేదు. నాకు పొద్దున్నే ఆయిల్లో వేయిస్తూ నుంచుని టైం వేస్ట్ చేసుకోవడం ఇష్టం లేక సింపుల్గా ప్రణవ్య కూడా 2 డేస్ నుంచి లెమన్ రైస్ కావాలమ్మా అని అడుగుతోందని చెప్పి థర్స్డేకి దాన్ని పోస్ట్పోన్ చేశా. సో లెమన్ రైస్ అదే అన్నం కొంచెం తీసి పర్వ అన్నం లాగా ఇన్స్టెంట్గా బెల్లం పాలు వేసి స్టవ్ మీద పెట్టి తిప్పేసా. నా వంటలన్నీ అలాగే జుజుబి అనమాట, ఈ ఇమీడియట్గా అయిపోయేలాగా పెట్టుకుంటా. Because నాకు I'm not a super cook, I'm not a bad cook. తినచ్చు, బతకడానికి తినగలిగేలాగా నేను వంట చేస్తాను. హై ఎక్స్పెక్టేషన్స్తో అయితే ఎవరు తినడానికి కూర్చోకూడదు అనమాట మా ఇంట్లో. వెల్, పూజ ప్రణవ్య అంతా వెళ్ళాక డే అంతా బోర్ అయిపోతాను అని అనుకుంటారేమో, నేను ఏం అవను, చక్కగా పడుకుంటా కొంచెం సేపు బాడీ మైండ్ రిలాక్స్ చేసుకుని తర్వాత పనులు చేసుకుంటూ. సో అరౌండ్ 9:30 న్యాప్ అయిపోయింది నాది. హాఫ్ అన్ అవర్ ఒక న్యాప్, పవర్ న్యాప్ తీసుకున్నాక కూర్చుని నేను పెయింట్ చేశాను. ఈ పిక్చర్లో చూస్తే గ్రీన్ కలర్ ఎక్కువ కనిపించట్లేదు, కానీ దగ్గరగా చూసినప్పుడు ఆ బ్లూ మీద గ్రీన్ మాకు బాగానే తెలుస్తుంది. మరి కెమెరా క్యాప్చరింగ్ ఇంకా డ్రై అవ్వాలి. సో ఇన్ కేస్ ఇంకొక కోట్ పడితే ఇంకొక కోట్ కూడా వేయచ్చు. పోలెన్ మీద మనకి బ్రౌన్ స్పాట్స్ ఎలా ఉంటాయి మధ్యలో పుప్పొడి అలాగ వేసి పెటల్ స్టార్టింగ్లో ఒక షేడ్ ఉంటుంది కదా, అందుకని ఆ ఆరెంజ్కి రెడ్ ఇచ్చాను అనమాట. జస్ట్ మన ఇమాజినేషన్ని పెట్టడమేనండి పేపర్ మీద పెన్ పెట్టినట్లు. సో ఇది ఈ వీక్ గడిచింది. రేపు ఎలా గడుస్తుందో రేపటి వ్లాగ్ ఏమైనా పోస్ట్ చేస్తే షేర్ చేస్తాను. Thank you for watching. Bye.